శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మొన్నను మనము అమ్మవారు ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయమరు దయోధనరథ తథాపి సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మవారు ఆ యొక్క మన్మధుడి చేతిలో ఉన్నటువంటి మన్మథ బాణాలని తాను పట్టుకుంది కాబట్టే మన్మధుడికి ఎక్కడి లేని శక్తి వచ్చింది. అంతటి బలహీనుడైనప్పటికీ కూడా మన్మథుడు అనంగుడైనప్పటికీ కూడా మనల్లందరినీ కూడా మళ్ళీ తిరిగి మన్మథ బాణాలు వేసి మనలో కూడా కోర్కెలని రగిలించటానికి ఆయన మళ్ళీ శక్తి సంపన్నుడయ్యాడు. మరి అమ్మవారి చేతిలోకి ఆ యొక్క బాణాలు తీసుకుంది కాబట్టి ఎప్పుడైతే మన్మధుడి చేతిలో ఆ బాణాలు ఉన్నాయో అప్పుడు మన మనసు తుచ్చమైనటువంటి కామం వైపు అడుగులు వేస్తుంది. అదే అమ్మవారి చేతిలో ఉన్నప్పుడు అప్పటి వరకు కూడా ఎన్నో రకాలుగా తిరిగినటువంటి మనసు ఒక్కసారి అమ్మవారి చేతిలోకి ఆ బాణాలు వచ్చేసరికి మనమందరము కూడా ఎప్పుడూ కూడా భగవంతుడి మీద, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి మా మనసులో కొంత మార్పు వచ్చి తీరుతుంది. అప్పటి వరకు ఏదైనా దేవాలయానికి వెళ్ళాలంటే అబ్బా గుడికే వెళ్తాము, ఈరోజు ఈ సీరియల్లో చాలా సస్పెన్స్ ఉందిట కాబట్టి ఈ సీరియల్లో ఉన్నటువంటి సస్పెన్స్ చూసి మనం మళ్ళీ తిరిగి వెళ్దామనిపిస్తుంది. లేకపోతే ఏదో కొత్తగా మన ఇంటి పక్కనే షాపింగ్ మాల్ వచ్చింది కదా, ఈ షాపింగ్ మాల్లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో తెలియదు కదా, షాపింగ్ మాల్కి వెళ్దాం, గుడికి వెళ్తే ఏమొస్తుంది, నా చిన్నతనం నుంచి చూస్తున్నా నా దేవతామూర్తిని అలాగే ఉంది కదా, రోజు చూసే దేవుడే కదా అని మన మనసు అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే అమ్మవారి చేతిలోకి తీసుకున్నటువంటి బాణాలు మన హృదయాన్ని తాకుతాయో వెంటనే మన మనసు ఈ షాపింగ్ మాల్కి దానికి తర్వాత వెళ్ళొచ్చు, ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి ఆ దేవతామూర్తిని చూసి ఒక్కసారి ప్రదక్షిణ చేసి నేను తిరిగి వస్తాను అన్నట్టుగా మన మనసు దాని మీదకి మరలుతుంది. కాబట్టి అమ్మవారి చేతిలో ధనుర్బాణాలుంటే అవి మనకి శ్రేయోదాయకము. అందుకే లలితా పరాభట్టిక భట్టారిక కూడా ఆ ధనుర్బాణాలని పట్టుకొని చెరకు విల్లు పట్టుకొని మన వైపు చాలా ప్రేమగా, ఒరేయ్ వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదురా, నా వైపు చూడరా, నా పాదాలు పట్టుకోరా అని ఆ తల్లి చెబుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ తల్లి వైపు మన మనసు మరలుతుందో ప్రతిదీ కూడా మనకి అమ్మవారి మీదే అని. అంటే ఏదైనా కూడా దేవతాతుల్యంగానే మనం భావన చేస్తాము. అప్పటి వరకు ఏ పని చేసినా ఈ పనులన్నీ కూడా నా వల్లే జరుగుతున్నాయి, నా వల్ల నేను అన్నటువంటి అహంకారము పెరిగిపోతుంది. కానీ ఎప్పుడైతే మనకి అమ్మవారు పట్టుకున్నటువంటి ధనుర్బాణాలు మా పైన మన మనసు మరలుతుందో అప్పుడు ప్రతిదీ కూడా నాదేముంది, ఇలా నాలుగు మాటలు నాకు తెలిసినా తెలియకపోయినా చెప్పగలుగుతున్నానంటే ఆ తల్లి యొక్క విభూతి, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ భగవంతుడి అనుగ్రహం ఉండబట్టే నేను ఈ నాలుగు మాటలు భగవంతుడి గురించి చెప్పుకోగలుగుతున్నాను, నాలో ఉన్నటువంటి జీవుణ్ణి నేను ఉద్ధరించుకోగలుగుతున్నాను అన్నటువంటి భావన మనలో కలుగుతుంది. లేకపోతే నేను అన్నటువంటి అహంకారము మనలో పెరిగిపోతుంది. కాబట్టి ఆ తల్లి పట్టుకున్నటువంటి బాణాల వల్ల మన మనసులో చాలా మార్పు వస్తుంది. ఇదివరకు ఏది తిన్నప్పటికీ కూడా ఇంట్లో ఏమీ తోచకపోతే ఒక పల్లీల డబ్బా తీసుకోవడం, లేకపోతే పుట్నాల డబ్బా తీసుకోవటం, లేకపోతే ఏది దొరకకపోతే కొత్త ఆవకాయలో పెట్టినటువంటి మామిడికాయ ముక్కని కరుక్కొని తినడము, ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళము. కానీ ఎప్పుడైతే మన మనసు ఆ అమ్మవారి వైపు నడుస్తూ ఉంటుందో, అమ్మవారు పట్టుకున్నటువంటి ధనుర్బాణాలు మన హృదయాన్ని తాకుతాయో అప్పుడేం జరుగుతుంది? ప్రతిదీ కూడా తల్లి యొక్క ప్రసాదంగా భావన చేస్తాము. అమ్మో, ఇది ఆవిడ యశస్విని, యశస్విని కాబట్టే నాకు కీర్తిని అనుగ్రహిస్తుంది, నాకు కీర్తిని అనుగ్రహిస్తుంది ఆవిడైనప్పటికీ కూడా పక్కన నుంచుని యశస్వినిగా నేను కీర్తింపబడుతూ ఉంటే ఆవిడ చూసి ముసిముసిగా నవ్వుకుంటుంది. అయ్యో, వీళ్ళు ఇంత ప్రేమగా నన్ను పూజించినందుకు వీడికి ఇంకా నేనేమైనా ఇస్తే బాగుంటుందేమో అని ఆ తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం పొందిన తర్వాత మనం అలా అది ఇది తినకుండా దేన్నైనా కూడా మనము ప్రసాద బుద్ధితో తినగలుగుతాము. అప్పటి వరకు మనం చక్కెర పొంగలి చేసుకొని తిన్నామనుకోండి, అమ్మో ఇంత నెయ్యి పోసి చక్కెర పొంగలు వండాను, ఇన్ని జీడిపప్పులు వేసాను, పక్కవాడికి ఎందుకు బాబు ఇంత పెట్టడము, ఇంత నెయ్యి ఏమన్నా ఊరికే వస్తుందా, వాడు ఏనాడన్నా నాకు ప్రసాదం పెట్టాడా, వాడు ఏ రోజు నాకేమీ పెట్టలేదు, నేనెందుకు వాడికి పెట్టాలి ఇంత ఖర్చు పెట్టుకుని ఇంత కష్టపడి చేసుకున్నటువంటి చక్కెర పొంగల్ని అని ఆ స్నేహితురాలు వస్తున్నప్పటికీ కూడా దాన్ని దాచుకొని, ఇప్పుడు ఈరోజు ఏం చేశావు అంటే ఏదీ చేయలేదే, ఓపిక లేదు అసలు, అందుకని ఒక పప్పు చేసి ఊరుకున్నామని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఒక్కరమే ఆ చక్కెర పొంగల్ని మన కుటుంబ సభ్యులతో కలిసి తింటాము. కానీ ఎప్పుడైతే అమ్మవారు పట్టుకున్నటువంటి ధనుర్బాణాలు మన హృదయస్థానాన్ని తాకుతాయో వెంటనే మన ఆలోచన విధానం మారిపోతుంది. చక్కెర పొంగలి వండి వండగానే చక్కగా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి మనం నివేదన చేస్తాము. అలా నివేదన చేసి ఎవరైనా మన ఇంటికి రావగానే, అదే అమ్మవారు పంపించినట్టు వచ్చావే, ఉండు ఇప్పుడే నేను అమ్మవారికి చక్కెర పొంగలి నివేదన చేశాను, చాలా బాగా కుదిరినట్టుండి, చూడ్డానికే చాలా బాగుంది సుమా అంటూ ఏం చేస్తాము, దాన్ని ఒక చిన్న పాత్రలో పెట్టి ప్రసాదంగా ఇచ్చి అమ్మవారి కరుణ నిన్ను అమ్మవారి రూపంలో మా ఇంటికి పంపించింది అంటూ మనం ఆ ప్రసాదాన్ని మన స్నేహితురాలికి పెడతాము. అంటే ఎంత తేడా వచ్చింది చూడండి. అమ్మవారు పట్టుకున్నటువంటి ధనుర్బాణాలు మన హృదయస్థానానికి తాకగానే ఈ మార్పు అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. ఆ మార్పు కోసమే అమ్మవారు కూడా ఎదురు చూసేది, వాడు ఇలా మారాలి అని ఆవిడ కూడా ఎంతో తపన పడుతుంది. మన పిల్లలు ఉన్నారు, ఏదైనా తప్పు చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి చదువు మీద శ్రద్ధ ఉండట్లేదు, అప్పుడు తల్లిగా మనం కూడా ఎంత బాధపడతాము, ఎంతలా వారి గురించి ఆలోచిస్తాము. మరి అమ్మవారు కూడా అంతే. లౌకికంగా ఉన్నటువంటి ఒక తల్లి అలా ఆలోచిస్తే ఆ తల్లి జగజ్జనని, మరి ఆ తల్లి కూడా మనందరి కోసం ఇలాగానే ఆలోచిస్తుంది కదా. కాబట్టి ఆ తల్లి ఆ మన్మథుడి చేతిలో ఉన్నటువంటి ధనుర్బాణాలని ఆవిడ పట్టుకుంది. ఆవిడ పట్టుకుని ఆ మన్మథుణ్ణి అనంగుడైనప్పటికీ కూడా రతీదేవికి ఒక్కదానికే కనిపించేటట్టుగా ఆ తల్లి అనుగ్రహించింది. ఆ తల్లి అలా అనుగ్రహిస్తూ శివకామ సుందరిగా మారింది. శివకామ సుందరిగా మారి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అంటూ కామాన్ని జయించినటువంటి కామేశుడి చేత ఆవిడ తన మెడలో మంగళసూత్రాన్ని కట్టించుకుంది. పరమశివుడికి ఎప్పుడూ కూడా అసలు కోరిక అన్నది ఉండదు, కామము అన్నది అసలు కలగనే కలగదు. ఆయన కామాన్ని జయించినటువంటి వాడు. అలాంటి ఆయన చేత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అంటూ అలాంటి కాముణ్ణి జయించినటువంటి కామేశ్వరుడి చేత ఆవిడ తన మెడలో మంగళసూత్రాన్ని కట్టించుకుంది. అందుకనే మనం వివాహ సమయంలో కూడా లలితా సహస్రనామాలలో మొదటి ప్ర మొదటి నామం దగ్గర నుంచి కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అన్నటువంటి నామం వరకు కూడా చదువుతాము. ఎందుకు అలా చదవటం వల్ల మంగళసూత్రం కట్టించుకుంటున్నటువంటి వధువుకి అభ్యున్నతి కలుగుతుంది, అమ్మవారి యొక్క కృపకి ఆ అమ్మాయి పాత్రురాలవుతుంది. అందుకనే మనము అలాంటి శ్లోకాలన్నీ కూడా చదువుతూ ఉంటాము. మరి ఆవిడ పరమశివుణ్ణి వివాహం చేసుకోవాలి. హిమవంతుడిగా కూతురిగా వచ్చింది. మరి హిమవంతుడేమో ఇక్కడ పరమశివుడికి తపస్సు చేసుకుంటున్నటువంటి పరమశివుడికి సేవ చేయడానికి వినియోగిస్తే మధ్యలో ఈ మన్మధుడు బాణం వేయటము, ఆ మన్మధుణ్ణి పరమశివుడు కాల్చేయటము, ఇవన్నీ జరిగేసరికి ఒక్కసారి మరి ఆ యొక్క హిమవంతుడికి కూడా హృదయంలో బాధ కలిగింది. హృదయంలో బాధ కలిగి అయ్యో ఇలా జరిగిందేంటి, మా అమ్మాయిని పరమశివుడి దగ్గర సేవ చేయటానికి వినియోగిస్తే అంటూ ఆయన కూడా చాలా బాధపడ్డాడు. చాలా బాధపడి మళ్ళీ వచ్చి తిరిగి తన కూతుర్ని తీసుకొని తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అలా అంతఃపురానికి వెళ్ళి ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా నారద మహర్షి వచ్చాడు. నారద మహర్షి వచ్చి మీ అమ్మాయికి వివాహం కావాలి అంటే ఆవిడ వెళ్ళి తపస్సు చేసుకోవాలి అని చెప్పగానే ఆయన ఒక్కసారి తపస్సు చేసుకోవడం ఏంటి, యుక్త వయసులో ఉన్నటువంటి ఆడపిల్ల వనాలకు వెళ్ళి తపస్సు చేస్తే ఎలా ఉంటుంది అని తండ్రిగా కొంత ఆలోచించాడు. తల్లి అయితే అస్సలే అంగీకరించలేదు. నువ్వు ఇంత అందంగా ఉన్నావు, తపస్సు చేస్తే ఏమైపోతావు, తపస్సు చేస్తే చిక్కి శల్యమైపోతావు, పైగా నువ్వు అంతఃపురంలో ఉండేటటువంటి దానివి, ఎండ కన్నెరుగునటువంటి దానివి, మరి అలాంటి దానివి అడవిలోకి వెళ్ళి తపస్సు చేస్తే నీ ఆరోగ్యం ఏమైపోతుంది, నీ అందం ఏమైపోతుంది, అయినా మేం కూడా నిన్ను చూడకుండా ఉండగలగాలి కదా, ఎలా ఉండగలుగుతాము? పైగా తపస్సు అంటే సామాన్యం కాదు, ఎన్నో ఓర్చుకోవలసి వస్తుంది, ప్రకృతి పరంగా ఎన్నో శక్తుల్ని మనము అడ్డుకోవలసి వస్తుంది, అవన్నీ చేయటం ఇంత చిన్న వయసులో నీకు అవుతుందా అని మేనకాదేవి కూడా ఎన్నో మార్లు పార్వతీదేవి తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నానంటే స ఉమా వద్దు, తపస్సు చేసుకోవడానికి వెళ్ళవద్దు అంటూ తల్లిగా తన యొక్క ప్రేమని వ్యక్తపరిచింది. అయినప్పటికీ కూడా మనము ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాము, అమ్మవారు ఎంతమందినైనా అనుగ్రహించి కూతురుగా వస్తుంది, కానీ పరమశివుణ్ణి భర్తగా పొందుగలుగు పొందాలనుకుంటుంది. ఆ తల్లి మహాపతివ్రత, ఆవిడ శివ విశ్వస్య భేషజీ అంటూ చాలా నెమ్మదిగా తపస్సు చేసుకున్నటువంటి చేసుకుంటున్నటువంటి శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. అలా రుద్రుణ్ణి చేసినటువంటి శివుణ్ణి మళ్ళీ ఆవిడే శాంతపరుస్తుంది. కాబట్టి ఆ తల్లి కూడా నేను వెళ్ళి తపస్సు చేసుకుని వివాహం చేసుకుంటాను అని ఆవిడ వనాలకి బయలుదేరి వెళ్ళింది. ఎలా తపస్సు చేసిందంటే అసలు చాలా ఘోరమైనటువంటి తపస్సు చేసింది. ఇది పగలని, ఇది రేయని, ఇది చలియని, ఇది ఎండ వానయని సతితా మది తలపోయక ఆచరించే ఘోర తపంబున్ అంటూ మనకి ఆ యొక్క మహాకవి తెలియచేస్తాడు. అసలు ఎండని లేదు, వానని లేదు, చలి అని లేదు, అంత రాచకన్య అయినప్పటికీ కూడా అంతటి ఘోరమైనటువంటి తపస్సుని ఆ యొక్క ఉమ చేసింది. సా ఉమ అంటే తపస్సుకు వెళ్ళొద్దు అన్నా కూడా ఆవిడ వెళ్ళింది పార్వతీదేవి. కాబట్టి ఆవిడ అంత తపస్సు చేస్తూ కొన్ని రోజులు ఏం చేసింది, ఒక వారానికి ఒకసారి భోజనం చేయటం మొదలెట్టింది. తర్వాత తర్వాత నెలకి ఒకసారి భోజనం చేసింది. భోజనం అంటే కూడా ఏంటి, సాత్వికమైనటువంటి పదార్థాలను తీసుకుంది. తరువాత అసలు ఏమీ తీసుకోకుండా ఆకులని ఆకు రాలుతున్నటువంటి ఆకులని కూడా తీసుకోకుండా అపర్ణ అయి ఆవిడ తపస్సు చేసింది. మరి తపస్సు చేసినప్పుడు పరమశివుడు ప్రత్యక్షం కావాలి కదా. పరమశివుడు ప్రత్యక్షం కాకుండా ఆయన ఏం చేశాడు, ఆయనే ఒక బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. బ్రహ్మచారి రూపంలో ఎందుకు వచ్చాడు? అమ్మవారిని పరీక్షించాలి. అమ్మవారిని ఎందుకు పరీక్షించటము? అమ్మవారిని పరీక్షించటం అంటే ఇక్కడ అమ్మవారిని పరీక్షించే ఆయన వివాహం చేసుకోవాలని కాదు, అమ్మవారి యొక్క ఔన్నత్యాన్ని మనకందరికీ కూడా తెలియచేయాలి. ఆవిడికి పరమశివుడు అంటే ఎంత ప్రీతి, ఆవిడ యొక్క పాతివ్రత్యం ఏంటి అన్నటువంటి విషయాన్ని మనకందరికీ తెలియచేయాలి. అలాగే పరమశివుడి విషయంలో కూడా ఆయన పై పై మెరుగులకి కాదు చూసి ఆయన సంతోషించేది. ఆయన దేనికి సంతోషిస్తాడు? లోపల మనము ఆయన్ని ఎంతలా ఉపాసన చేస్తున్నామా అన్నది చూసి ఆయన సంతోషిస్తాడు అన్నది తెలియజేయడం కోసమే ఆయన ఒక బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. బ్రహ్మచారి రూపంలో వచ్చి ఆయన వెంటనే అమ్మవారి దగ్గరికి వచ్చి తరుణాక్షి అతడు ధనవంతుడందు మా కోరివేడిన కాని కూడులేదు, ఆకారమున అతడు అటిమేతి ఎందుమా అంటూ ఆయన ఎన్నో రకాలుగా దుర్భాషలాడాడు. అమ్మా, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నువ్వు ఆ పరమశివుణ్ణి ఎందుకు వివాహం చేసుకోవాలనుకుంటున్నావు? అతడికి ఏదైనా కానీ అతడు చాలా ధనవంతుడు, సంపదలు ఉన్నవాడు అనుకుందామా? తరుణాక్షి ఆతండు ధనవంతుడందుమా కోరివేడిన గాని కూడు లేదు. ఆయన ప్రతిరోజు కూడా ఒక భిక్షాపాత్ర పట్టుకొని భవతి భిక్షాందేహి అంటూ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కూడా అడుక్కుంటూ ఉంటాడు. ఆయనే ఆది భిక్షువు. అలాంటి ఆది భిక్షువు అయినటువంటి వాడి దగ్గర ఆస్తిపాస్తులు ఏముంటాయమ్మా? ఆయన్ని ఎందుకమ్మా నువ్వు ప్రేమించావు? నువ్వు ఆయన్ని ఎందుకు వివాహం చేసుకోవాలనుకుంటున్నావు? ఆయన్ని వివాహం చేసుకోవడం కోసం నువ్వు ఈ తపస్సు చేయడం ఎందుకమ్మా అని మళ్ళీ తరుణాక్షి ఆతండు గుణవంతుడందు మా ఏనాటి గుణములో తెలియలేదు. అతడు గుణవంతుడందామా, అసలు అతని గుణాలు మనం ఎలా తెలుసుకుందామన్నా తెలియదే తెలియలేదే.
గుణాలు చెప్పాలంటే ఎవరుండాలి? పెద్దలెవరైనా ఉండాలి. పెద్దలెవరైనా ఉండి ఇతడి లాంటి వాడు అని చెప్పాలి. కానీ అతని గుణగణాలు చెప్పడానికి అక్కడ ఎవరూ లేరే. అలాగే అతని వంశచరిత్ర చెప్పాలన్నప్పటికీ కూడా అతని తల్లిదండ్రులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. అందరికంటే కూడా ముందు నుంచి ఉన్నటువంటి వాడు, అందరికంటే ముందు నుంచి ఉన్నటువంటి వాడు కాబట్టి ఎవ్వరికీ కూడా అతని యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలియదు. మరి ఏ రకంగా ఆయన్ని వివాహం చేసుకుందామనుకుంటున్నావు? పోనీ చాలా అందంగా ఉంటాడు, చాలా రకాలైనటువంటి ఆభరణాలను ధరించి ఉంటాడు, అందుకని నువ్వు ఆయన కోసం తపస్సు చేద్దామనుకుంటున్నావా అంటే ఆయన రాసుకునేదేంటి? శ్మశానంలో ఉండేటటువంటి విభూతిని ఆయన తన శరీరానికి రాసుకుంటాడు. మరి అలాంటిది ఆయన కోసం ఏంటమ్మా తపస్సు? పోనీ ఏమైనా ఆభరణాలు రాసుకు వేసుకుంటాడా అంటే ఆయన వేసుకునేటటువంటి ఆభరణాలు మనకందరికీ తెలిసిందే. ఆయన నాగాభరణుడు. ఆయన నాగాభరణుడై ఉండి ఎప్పుడూ కూడా చిన్న పాముల దగ్గర నుంచి పెద్ద పాముల వరకు రకరకాలైనటువంటి నాగుపాములని ఆయన ఆభరణాలుగా ధరిస్తాడు. మరి అలాంటిది ఆయన కోసం ఏంటమ్మా నువ్వు తపస్సు చేయటము? నువ్వేమీ తపస్సు చేయక్కర్లా. నువ్వు ఆయన మీద ఎలా మనసు పెంతు పెట్టుకున్నావో మాకు నాకు అర్థం కావట్లేదు. నేను బ్రహ్మచారిణినా చెప్తున్నాను చూడు, ఆయన నీకేదో మందు పెట్టో మాపు పెట్టో నిన్ను మరగించుకున్నాడు, అంతేకాని నువ్వు ఆయన కోసం నువ్వు తపస్సు చేయాల్సినటువంటి పని లేదు. కావలిస్తే నన్ను చూడు, నేను ఎంత అందంగా ఉన్నానో, నువ్వు నన్ను వివాహం చేసుకో అని చెప్పగానే అమ్మవారికి ఎక్కడి లేని కోపం వచ్చింది. వీడట బ్రహ్మచారి అంటూ ఆ వచ్చినటువంటి బ్రహ్మచారిని వెళ్ళగొట్టడానికి తన యొక్క చెలికత్తెలతోటి కొట్టడానికి వచ్చింది. అలా కొట్టడానికి వస్తున్నటువంటి చెలికత్తెలతోటి వస్తున్నటువంటి చెలికత్తెలతోటి ఒక్కసారి కొడదామని చెయ్యి ఎత్తగానే పరమశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనటువంటి ఆ పరమశివుణ్ణి చూసి పార్వతీదేవి సిగ్గుల మొగ్గ అయింది. ఒక్కసారిగా తన యొక్క ఎవరి కోసమైతే తపస్సు చేస్తూ ఉందో అలాంటి వాడు ఎదురయ్యేసరికి మరి ఆడపిల్లకి సిగ్గు వస్తుంది కదండి. ఇప్పుడంటే వివాహం అనగానే మనం ఏ పెళ్లి పందిట్లో చూడండి, అసలు సిగ్గుపడుతున్నటువంటి ఆడపిల్లని మనం చూస్తున్నామా? నన్ను మన్నించాలి ఈ మాట అంటున్నందుకు. ఎందుకంటే అసలు వివాహం నిశ్చయమైన నాటి నుంచి అబ్బాయిలతో ఫోన్లలో మాట్లాడడం, ఒకే ఊళ్ళో ఉంటే కలిసి బయట తిరగటం, మరి ఇంకా అలాంటప్పుడు ఆ కొత్తదనము, బిడియము, సిగ్గుపడము అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? వివాహ సమయంలో వివాహం చేసుకుంటున్నటువంటి జంటని చూస్తున్నప్పటికీ కూడా మనకేమనిపిస్తుంది? వీళ్ళకి వివాహమై ఎంతో కాలమైంది, వీళ్ళేదో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు అనిపిస్తోందే కానీ అయ్యో సిగ్గుల మొగ్గ అవుతున్నటువంటి ఆడపిల్లల్ని చూడడం మనం చాలా అరుదుగానే గమనిస్తున్నాం. ఎందుకంటే మనందరం చూస్తున్నటువంటి వాళ్ళమే, ఎన్నో వివాహాలకి ప్రతి నెలలో కూడా ముహూర్తాలకి వెళ్తూనే ఉంటాము. మరి ఆ తల్లి ఒక్కసారి ఆ పరమశివుణ్ణి చూడగానే సిగ్గుల మొగ్గ అయింది. ఆవిడ బుగ్గల్లో కూడా రాగరంజితమైనటువంటి ఎరుపు కనిపించింది. నిజానికి మన అమ్మమ్మల్ని నాయనమ్మల్ని చూసినప్పటికీ కూడా తాతగారు ఏదన్నా అనగానే ఛీ పొండి అంటూ వాళ్ళు సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకు? వాళ్ళకి మొదటి నుంచి అలవాటైంది, భర్త ఏమన్నా అనగానే అలా సిగ్గుపడిపోవడం అది తెలియకుండా వస్తుంది, అది హార్మోన్లో వచ్చేటటువంటి మార్పు. కాబట్టి అలా మార్పు చెందినటువంటి ఆ తల్లి మోమును చూస్తే నిజంగా చాలా అందంగా అనిపించిందిట. వెంటనే పరమశివుడు నేను నీకు భర్తగా వస్తాను అని చెప్పగానే అమ్మవారందిట, దాక్షాయణి రూపంలో ఉన్నప్పుడు మీరు నన్ను వివాహం చేసుకున్నారు. అలా వివాహం చేసుకున్నప్పుడు శాస్త్రోక్తంగా వివాహం జరగలేదు, కానీ ఈసారి మటుకు శాస్త్రోక్తంగా మీరు వచ్చి మా నాన్నగారిని కన్యాదాతని వచ్చి మీరు వధువుని అడుగుతూ మీరు మంగళసూత్రం కట్టి నన్ను వివాహం చేసుకోవాలి మంత్రంతో, కాబట్టి మీరు వచ్చి నన్ను వివాహం చేసుకోండి మా పెద్దల్ని వచ్చి అని అడగగానే దానికి పరమశివుడు సరే అన్నాడు. అంటే ఒక రకంగా అమ్మవారిని పరీక్షించి తన వివాహాన్ని తానే నేను మార్చుకుందామనుకున్నాడు. అంటే ఒకవేళ పార్వతీదేవి మనసు మారుతుందా లేదా అన్నది పక్క పక్కన పెట్టండి, ఆవిడ యొక్క శక్తిని ఆవిడ యొక్క గుణాన్ని ఆవిష్కరించటానికి తన వివాహాన్ని తానే పెళ్లి కొడుకైనప్పటికీ కూడా తాను అమ్మవారికి తగనని ఎంత గొప్పగా చెప్పుకున్నాడు చూడండి. మనసులో ఎటువంటి భావన లేకుండా తన యొక్క తత్వాన్ని నిరూపించటానికి, అమ్మవారి యొక్క తత్వాన్ని చూపించటానికి తన యొక్క వివాహాన్నే తాను కాదనుకున్నటువంటి మహానుభావుడు పరమశివుడు. కాబట్టి ఇలా పరమశివుడు అక్కడి నుంచి అంతర్ధానం అయిపోగానే వెంటనే అమ్మవారు కూడా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి జరిగిపోయి జరిగిన విషయమంతా కూడా తన తండ్రికి చెప్పింది. తండ్రికి చెప్పగానే తండ్రి చాలా సంతోషించాడు. ఏ ఆడపిల్ల తండ్రి అయినా తన కూతురికి తగినటువంటి జీవిత భాగస్వామి దొరుకుతాడు అనుకోగానే నిజానికి అంతే ఆనందిస్తాడు కదండి. తను ఎంతో కష్టపడతాడు వరుణ్ణి వెతకటం కోసం, ఎక్కడెక్కడో తిరుగుతాడు, ఎక్కడెక్కడో తిరిగి తనకి కష్టమైనప్పటికీ కూడా ఎంతో అప్పు చేసి కూతురి యొక్క వివాహాన్ని అంగరంగ వైభవంగా చేస్తాడు. అంత అంగరంగ వైభవంగా చేసినటువంటి వివాహంలో తను అప్పగింతల సమయంలో మటుకు ఒక్కసారి కంటమ్మట నీళ్లు పెట్టుకుంటాడు. నేను ఎంతో అపురూపంగా పెంచుకున్నాను, నా ప్రాణాలన్నీ కూడా దీని మీదే పెట్టుకొని బతుకుతున్నాను, కాబట్టి దీనికి అన్నీ తెలుసని చెప్పను, కానీ ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో క్షమించు నాయనా అని అల్లుడి చేతిలో అప్పగించుతూ తన యొక్క కళ్ళని ఎవ్వరూ చూడకుండా ఉత్తరీయంతో కళ్ళొత్తుకుంటాడు కన్యాదాత. మరి హిమవంతుడు కూడా అంత అమ్మవారికి తండ్రిగా ఉన్నప్పటికీ కూడా సామాన్యంగా ఒక ఆడపిల్ల తండ్రి ఎలా అయితే ఆలోచిస్తాడో అలాగే ఆయన కూడా ఆలోచించాడు. ఆలోచించి, అమ్మో నా కూతురికి చాలా చక్కటి భర్త దొరికాడు, దాని కోరిక నెరవేరబోతోంది, సాక్షాత్ ఆ పరమశివుడు కాళ్ళనే నేను కడుగుతున్నాను. ఎందుకంటే మనం కన్యాదానం చేసేటప్పుడు సాక్షాత్ విష్ణు స్వరూపుడిగా వరుణ్ణి భావన చేసి కన్యాదానం చేసే సమయమున కన్యాదాత ఆ యొక్క విష్ణు స్వరూపుడైనటువంటి వరుడి పాదాలు కడుగుతాడు. అలా కడుగుతాను అని ఆయన ఎంతో మురిసిపోయాడు. మేనకాదేవి కూడా తన కూతురు తపస్సు చేయడానికి వెళ్ళినందుకు, దానికి తగినటువంటి ఫలితం దక్కినందుకు ఎంతో ఆనందించింది. మరి ఇక అక్కడ కూడా ఏంటి, ఎప్పుడెప్పుడు వివాహానికి సమయం ఆసన్నమవుతుందా, ఎప్పుడెప్పుడు పరమశివుడి దగ్గర నుంచి వారికి అనుజ్ఞ వస్తుందా అని వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో పరమశివుడు ఏం చేశాడు, తన యొక్క వివాహానికి మధ్యవర్తులుగా సప్తఋషుణ్ణి, అరుంధతిని మేనకా హిమవంతుల దగ్గరికి పంపించాడు. ఎందుకంటే వివాహ సమయంలో, అంటే వివాహాలు నిశ్చయించటంలో మధ్యవర్తిత్వం చాలా గొప్పనైనటువంటిది. అసలు మధ్యవర్తి లేకపోతే త్వరగా వివాహాలు అవ్వటము కొంచెం సాధ్యం కాదనే చెప్పవచ్చు. ఎందుకంటే మధ్యవర్తి అయితే ఏం చేస్తాడు, అటుపక్క ఇటుపక్క మాట్లాడుతూ త్వరగా వారికి వివాహం కుదిరేటట్టుగా చూస్తాడు. కాబట్టి మధ్యవర్తిత్వం అన్నది అంత చక్కనైనటువంటిది, గొప్పనైనటువంటిది. మరి ఆ పరమశివుడి యొక్క వివాహానికి మధ్యవర్తులుగా ఎవరు వెళ్ళారు? సప్త ఋషులు వెళ్ళారు. సప్త ఋషులు వెళ్ళి ఏం చేశారు, దాంతోపాటు ఆ వాళ్ళతో పాటు అరుంధతీదేవి కూడా వెళ్ళింది. అరుంధతి వెళ్ళేటప్పుడు పరమశివుడు ఒక మాట చెప్పాడు, కూతురు పెళ్లిళ్ళ విషయములో వాచాలకులు తల్లులే. కూతురు పెళ్లిళ్ళ విషయాల్లో ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది, ఎక్కువగా మాట్లాడేది తల్లులే. కాబట్టి అమ్మ అరుంధతి, ది మేనకాదేవితో మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడమ్మా అని చెప్పారు. నిజమే కదా, అప్పుడెప్పుడో చెప్పినటువంటి మాట ఇప్పటికీ కూడా అది నిజమే అని తెలుస్తుంది. మనం ఫోన్ చేసి ఏదైనా ఒక సంబంధం చెప్పి అబ్బాయికి అరవై వేలు జీతం వస్తుందండి, అబ్బాయి చాలా బుద్ధిమంతుడు అని చెప్పగానే వెంటనే ఆడపిల్ల తల్లి ఏమంటుంది, అరవై వేలేనా అండి జీతము, అరవై వేలైతే ఏం సరిపోతుందండి ఈ కాలంలో, ఒక లక్ష రూపాయలన్నా ఉంటే కానీ వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండలేరు, మా అమ్మాయికి ఓ నలభై వేలు వస్తుంది అని అంటుందే కానీ ఆహా అవునా పిల్లవాడు బుద్ధిమంతుడా అని ఏ తల్లైనా అనగలుగుతుందా అంటే ఆనాడు చెప్పినటువంటి మాట ఇప్పటికీ కూడా అది కొనసాగుతూనే ఉంది. ఏదైనా కానీ వివాహం విషయంలో తల్లులు ఏం చేస్తుంటారు, ఒకవేళ అబ్బాయి కొంచెం నల్లగా ఉంటే అన్నీ బాగున్నాయి కానీ కొంచెం నల్లగా ఉన్నట్టున్నాడే అని కూతురికి రానటువంటి సందేహాన్ని కూడా తల్లులు వెళ్ళబుచ్చుతూ ఉంటారు. కాబట్టి ఏదో ఒక రకంగా అన్ని రకాలుగా వారికి తృప్తి అనిపిస్తేనే వాళ్ళు ఒక్క వివాహం చేయటానికి సిద్ధమవుతారు. ఇది వాళ్ళకి తప్పనడానికి వీల్లేదు. ఎందుకంటే ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి అమ్మాయికి తగున వరుణ్ణి వెతకాలని వారి యొక్క తపన తాపత్రయము. కాబట్టి తల్లులు కూడా ఏం చేస్తుంటారు, ఆ తాపత్రయంలోని వాళ్ళ వివాహానికి ఎన్నో రకాలుగా సుముఖత చూపించాలన్నప్పటికీ వాళ్ళు కోరుకున్నటువంటి కోర్కెలన్నీ ఉంటే కానీ సరే అని చెప్పరు. కాబట్టి పరమశివుడు ఏం చేశాడు, సప్తఋషుణ్ణి అరుంధతిని ఆ యొక్క మేనకా హిమవంతుల దగ్గరికి మధ్యవర్తులుగా పంపించారు. అసలు ఆ హిమవంతుడైతే సప్త ఋషుణ్ణి ఎంతో పూజించి, మా అదృష్టం అండి మీరు మా ఇంటికి రావటము, అంతటి పరమశివుడు మాకు అల్లుడుగా కావడం అంటే మాది ఎన్నో జన్మల పుణ్యఫలము, పైగా అలాంటి వారికి వివాహం చెయ్యాలని మీలాంటి వాళ్ళు వచ్చారు చూడండి, మా గృహము పావనమైంది, మా దేశం పావనమైంది అంటూ ఎంతో చక్కగా సప్త ఋషుల్ని ఆ హిమవంతుడు పూజించాడు. మేనకాదేవి మటుకు వచ్చి, మనమ్మాయి కూడా ఏం తక్కువ అండి, మన అమ్మాయి అంతటి గుణవతి, అంతటి అందగత్య కాబట్టే అంత పరమశివుడు కూడా వివాహం చేసుకుంటానని సప్తఋషుల్ని అరుంధతిని మన దగ్గరికి పంపించాడు అంటూ కొంచెము రాజస ఉట్టిపడుతుండగా మాట్లాడింది. ఇంకా దీనికి సంబంధించిన విషయాలు మళ్ళీ మన కార్యక్రమంలో తెలుసుకుందామమ్మా. స్వస్తి.